నమస్తే, మీరు చూస్తున్నారు జనవాణి టీవీ. ప్రభుత్వం నిషేధించిన మందులు విక్రయిస్తున్నట్లు డ్రగ్ కంట్రోల్ టీంకి సమాచారం రావడంతో వరంగల్ జిల్లా డ్రగ్ ఇన్స్పెక్టర్ అరవింద్ కుమార్ మరియు పోలీసు అధికారులు ఆకస్మిక తనిఖీలు చేయడం జరిగింది. దీనిలో భాగంగా వరంగల్ పోస్ట్ ఆఫీస్ పరిధిలో ఉన్నటువంటి పలు మెడికల్ షాపుల్లో తనిఖీలు నిర్వహించారు. దీనిలో వరంగల్ చౌరస్తా ప్రాంతంలో గల గుడ్ హెల్త్ ఫార్మసీ తనిఖీలు నిర్వహించగా వారు ప్రభుత్వం నిషేధించిన మత్తు కలిగించే ట్యాబ్లెట్లను వైద్యుల ప్రిస్క్రిప్షన్ లేకుండా యువతకు విక్రయిస్తున్నట్లుగా అధికారులు నిర్ధారణకు రావడం జరిగింది. దీనిలో భాగంగా సదరు మందుల షాపు నుండి నిషేధిత ట్యాబ్లెట్లను పోలీసులు స్వాధీనం చేసుకొని మందుల షాపు యజమానిని అధికారులు అదుపులోకి తీసుకొని తదుపరి దర్యాప్తు కోసం నిందితుడిని ఇంతెజార్ గంజ్ పోలీసులకు అప్పగించడం జరిగింది. అలాగే మందుల షాపులకు పర్చేజ్ బిల్స్ మరియు మందుల యొక్క సేల్స్ బిల్ను చెక్ చేయడం జరిగింది.
4001 sale. 4001 bags sale అయినాయా మొత్తం?
ఫార్మసీకి సంబంధించిన బిల్లులో అవకతవకలు ఉన్నట్లు సంబంధిత అధికారులు తెలియజేయడం జరిగింది. టపెంటడాల్ వంటి షెడ్యూల్ H1 డ్రగ్స్కి సంబంధించిన సేల్స్ బిల్స్ని వారు చూపించలేకపోవడం వలన Drug and Cosmetic Act 1940 rule ప్రకారం వారిపై చర్యలు తీసుకోవడం జరిగిందని సంబంధిత అధికారులు తెలియజేయడం జరిగింది. ఈ తనిఖీల్లో భాగంగా పోలీస్ శాఖ అధికారులు inspector Suresh, RI Sivakeshavulu, Warangal drug control inspector Arvind Kumar, RSI పూర్ణతో పాటు డ్రగ్ కంట్రోల్ పోలీస్ అధికారులు, సిబ్బంది పాల్గొనడం జరిగింది.
నాకు టాస్క్ ఫోర్స్ పోలీస్ వాళ్ళు కంప్లైంట్ షాప్కి రావడం జరిగింది. షాప్కి వచ్చినప్పుడు టపెంటడాల్ మెడిసిన్ బిల్ ఉన్నది, పర్చేస్ బిల్లు, దానికి సేల్ బిల్ మెయింటైన్ చేయండి. బిల్ సో దానికి సంబంధించిన ఏమైనా ప్రిస్క్రిప్షన్ ఉంటే వాళ్ళ దగ్గర లేదు. సో అది without prescription schedule H1 seize.
Sir, అసలు ఫార్మసిస్ట్ ఉన్నారా ఇక్కడ?
ఫార్మసిస్ట్ లేదు.
లేరు కదా సార్. మరి ఏ
అన్ని ఏజెన్సీస్ వస్తాయి, అన్ని ఏజెన్సీస్.
సార్, ఇప్పుడు ఎన్డీపీఎస్
అంటే ఇవి మామూలు డ్రగ్స్ అంటారా?
H1.